సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శోభాయమానంగా స్వామివారి స్వర్ణ పుష్పార్చన నిర్వహించారు. ఆలయ వేద పండితుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి 108 బంగారు సంపెంగలతో శోభాయమానంగా స్వర్ణ పుష్పార్చన జరిపించినట్లు ఈవో శ్రీనివాసమూర్తి తెలిపారు. స్వామివారికి స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా నిర్వహించారు. సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థాన వేద పండితుల వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా జరిగింది. అర్చకులు వేకోజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు.
ఓం సుభంజయాయ నమః. ఓం సూత్రాయ నమః. ఓం శత్రుంజయాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నీలాయ నమః. ఓం నిర్గుణాయ నమః. నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం పుష్పేశాయ నమః. ఓం కులేశాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం జయసింహరూపాయ నమః. ఓం నరసింహరూపాయ నమః. ఓం లఘుసింహరూపాయ నమః. ఓం నరసింహరూపాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః.
నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. భోగు వచ్చిన. ఓం నివిడాయ నమః. ఓం నిరాలంబాయ నమః. ఓం నీలాయ నమః. ఓం నిష్కళాయ నమః. ఓం కళాత్మనే నమః. మేషగమనాయ నమః. ఓం నిర్ద్వంద్వాయ నమః. ఓం నిశ్చయాయ నమః. సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వ.